ఏపీలో త్వరలోనే నామినేటెడ్ పోస్టులు. సో నామినేటెడ్ పోస్టులు అయితే రాబోతున్నాయి. పార్టీ కార్యకర్తలు రెడీగా ఉండండి. సో మీరు చూసుకుంటే సీఎం చంద్రబాబు గారు నామినేటెడ్ పోస్టులకు సంబంధించి అన్ని బయటకైతే తీస్తూ ఉన్నారు. పార్టీ కోసం కష్టపడిన వారి కోసం త్వరలోనే నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తానని తెదేపా అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారి ఆయన మంగళగిరిలోని ఎన్టీఆర్ భవన్కు వచ్చారు. ఈ సందర్భంగా పార్టీ నేతలతో టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు. ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, బూత్ స్థాయి కార్యకర్తలు ఇందులో పాల్గొన్నారు. కింది స్థాయి నుంచి ఎవరు ఎక్కడ పార్టీ కోసం పనిచేశారో వారికే పదవులు దక్కేలా అధ్యయనం ప్రారంభించామని ఈ సందర్భంగా చెప్పారన్నమాట. నేతలు, కార్యకర్తలు సాధికారత సాధిస్తే పార్టీ పునాదులు బలంగా ఉంటాయని పేర్కొన్నారు. అన్నా క్యాంటీన్లు ఎక్కడెక్కడ మూతపడ్డాయో వాటిని వంద రోజుల్లోనే తెరిపించే కార్యక్రమం జరుగుతుంది అన్నారు. గత ఇరవై ఏళ్ళలో ఎన్నడూ కూడా గెలవని సీట్లో కూడా ప్రజలు తెదేపాకి అధికారాన్ని కట్టబెట్టారంటే అది వారు పెట్టుకున్న నమ్మకాన్ని అని చెప్పేసి అన్నారు. కూటమికి తొంభై మూడు శాతం స్ట్రైక్ రేటు, యాభై ఏడు స్థానానికి పైగా ఓట్లు వచ్చిన విషయాన్ని ఆ సందర్భంగా ప్రస్తావించారు. కూటమిలోని మూడు పార్టీల పార్టీల ప్రధా పాత్ర ఎంతో కీలకంగా పనిచేసిందన్నారు. ఈ ఘన విజయానికి కారణమైన కార్యకర్తలను తప్పకుండా తీర్చుకుంటామని చంద్రబాబు స్పష్టం చేశారు. ఐదేళ్ల పాటు కార్యకర్తలు అనేక ఇబ్బందులు పడ్డారన్నారు. అధికారం ఉందని కక్ష సాధింపులు, ప్రజా వ్యతిరేక పనులు చేయవద్దని సూచించారు. ఎమ్మెల్యేలు, నేతలు కింది స్థాయి కార్యకర్తలను విస్మరించకూడదన్నారు. సో బాధ్యతగా చిత్తశుద్ధితో పనిచేస్తే ప్రజలు మళ్ళీ అధికారం ఇస్తారని చెప్పారు. సో మొత్తం మీద నామినేటెడ్ పోస్టులన్నీ విడుదల చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నానని, కార్యకర్తలందరూ కూడా రుణం తీర్చుకుంటానని, కార్యకర్తలు రుణం తీర్చుకుంటానని చెప్పడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.